Hello guys, welcome to my channel. ఈరోజు ఈ పోస్ట్ ఈరోజు నేను మీ ముందుకు వచ్చింది ఎందుకంటే ఒక చిన్న అప్డేట్ ఇవ్వడానికి. అండ్ అప్డేట్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మన రామ్ మందిర్ ఉంది కదా, ayodhya ram mandir. ఈ రామ్ మందిర్ విషయానికి వస్తే రోజు రోజుకి దీనికి ఉన్న ఫాలోయింగ్ అంటే ఎక్కడికే వెళ్ళిపోతుంది. ఈ టెంపుల్కి ఉన్న రికార్డ్ అలాంటిది. జనాలు ఎక్కడెక్కడి నుంచో అండ్ ఎక్కడెక్కడ అదర్ కంట్రీస్ నుంచి అయితే ఈ ఇక్కడికి వచ్చి దేవుడిని అయితే దర్శనం చేసుకుంటున్నారు. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్ని వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి అయితే జస్ట్ దర్శనం అయితే చేసుకుని వెళ్తున్నారు. రీసెంట్గా మన క్రికెటర్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే మెసేజ్ చేశారు. మన ఇండియన్ క్రికెటర్స్ కాదు, ఫారిన్ క్రికెటర్స్. దీంట్లో మెయిన్ విషయానికి వచ్చి మన డేవిడ్ వార్నర్ గారు అండ్ కెవిన్ పీటర్సన్ గారు అండ్ కేశవ్ మహారాజ్ మన సౌత్ ఆఫ్రికా ప్లేయర్, వీళ్ళు ముగ్గురు అయితే దీని మీద అయితే ట్వీట్ చేశారు జై శ్రీరామ్ అని. అదైతే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన మన టెంపుల్ గురించి ఇక్కడ తెలిస్తే సరిపోదు, ఓవరాల్ మొత్తం తెలియాలా అంటారు కదా, అలా అనిపించింది నాకైతే. అండ్ మీ సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much as a భారతీయన్గా అయితే చెప్తున్నాను. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.